నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Air India విమాన ప్రమాదంలో 265 మంది మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క విమాన ప్రమాదంలో మృతి చెందిన మృతులలో కొత్తగా పెళ్ళైన ఒక అమ్మాయి కూడా ఉంది. వివరాలేకి వెళితే అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో రాజస్థాన్లోని అరబా గ్రామానికి చెందిన 20 ఏళ్ల కుష్బూరాజు పురోహిత్ మరణించారు. ఆమె భర్త మన్పూల్ సింగ్ లండన్లో డాక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. వీరికి ఈ ఏడాది జనవరిలో వివాహం జరిగింది. పెళ్ళైన వెంటనే భర్త లండన్ వెళ్ళిపోయాడు. ఇటీవల ఆమెకు వీసా రావడంతో భర్తను కలిసేందుకు Air India విమానంలో అక్కడికి బయలుదేరింది. అంతలోనే విధి చిన్న చూపు చూడడంతో ఆమె కూడా ప్రాణాలు కోల్పోయారు. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి విషాద కథలు ఎన్నో ఉన్నాయన్నమాట. ఈ యొక్క విమాన ప్రమాదంలో చాలామంది ఉద్యోగం కోసం, చదువు కోసం, అలాగే తమ యొక్క బంధుమిత్రులను కలవడం కోసం, కుటుంబ సభ్యులను కలవడం కోసం ఎంతోమంది ఎన్నో ఆశలతో విమానం ఎక్కారు. విమానం గాల్లోకి ఎగిరిన కొన్ని క్షణాల్లోనే మనం చూసుకుంటే కూలిపోవడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద విమాన ప్రమాదంగా ఇది నిలిచిపోయింది. అలాగే బాధిత కుటుంబాలకు టాటా గ్రూప్స్ మనం చూసుకుంటే కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. ఎంత డబ్బు ప్రకటించినా కానీ పోయిన ప్రాణాలు తిరిగి రావు. విమానం బయలుదేరే ముందు ఆ యొక్క విమానాన్ని ఒకసారి చెక్ చేసి ఉంటే బాగుండేదని చెప్పేసి చాలామంది నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.